Telangana ప్రభుత్వం ఈ ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం చేయాలని, అందుకోసం ఇందులో సమూల మార్పులు చేయాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోందండి. ఇందులో భాగంగా ఇప్పటికే రేషన్ కార్డులో ఈకేవైసీ ప్రక్రియను ముగించడం ద్వారా పెద్ద ఎత్తున బోగస్ రేషన్ కార్డులు అనేది తొలగించినట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయి. ఎవరైతే ఈకేవైసీ చేయలేదో అలాంటి వారి పేర్లు తొలగించడం, అసలు కార్డులో ఒక్కరు కూడా ఈకేవైసీ చేయకుండా ఉంటే అలాంటి రేషన్ కార్డును ఇప్పటికే తొలగించినట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయండి. రేషన్ షాపుల్లో రేషన్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంట్లో కూడా ప్రభుత్వం అయితే మార్పులు చేయడం జరిగింది. ఇకపై 1వ తేదీని రేషన్ పంపిణీ చేయాలని, 1 నుంచి 15వ తేదీ మధ్యలో రేషన్ పంపిణీ చేయాలని, గతంలోలా 3వ తారీఖు, 5వ తారీఖు, 8వ తారీఖు ఎప్పుడైతే సర్వర్ అయితే వస్తుందో అప్పుడు రేషన్ షాపులు ఓపెన్ చేయడం అనేది జరుగుతూ ఉండేది. ప్రస్తుతం అలా జరగదని ప్రభుత్వం అయితే ఈ సర్వర్ సమస్యలను పరిష్కరించి 1వ తేదీ నుంచే రేషన్ పంపిణీ అమలు చేయనున్నట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయి. ఈ మేరకు రేషన్ షాపులు రాష్ట్ర వ్యాప్తంగా బినామీలు ఉన్నట్టుగా పౌర సరఫరాల శాఖ అయితే గుర్తించి అలాంటి వారిపై చర్యలు తీసుకోవడానికి కోసంగాను రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేసినట్టు, ఈ తనిఖీల్లో పలు సంచలన విషయాలు బయటపడినట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయండి. మనం ఈ వీడియోలో అక్రమ రేషన్ షాపులు కావచ్చు, బినామీ రేషన్ డీలర్లు కావచ్చు, ప్రభుత్వ అధికారులు ఏమంటున్నారు, ఏ విధంగా దాడులు నిర్వహిస్తున్నారు, ఏ విధంగా చర్యలు తీసుకుంటారు వంటి విషయాలపై పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, telangana కావచ్చు, ప్రభుత్వ పథకాలు, పెన్షన్ సమాచారం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే నేను మీకు తెలియజేస్తుంటాను. మీకు ఈ సమాచారం కావాలి అని అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఇటీవలే బాధ్యతలు చేపట్టిన పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు ఆయన బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజులకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్రమ రేషన్ షాపులు, డీలర్షిప్లపై తనిఖీలు చేయాలంటూ ఆయా జిల్లాల అదనపు కలెక్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులకైతే ఆయన ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందండి. ఈ ఉత్తర్వులు అందుకున్న అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా 16,000 రేషన్ షాపులు ఉంటే దాదాపు 14,500 రేషన్ షాపులపై తనిఖీలు చేసి పలు అక్రమ రేషన్ షాపులు కావచ్చు, బినామీ డీలర్షిప్ల పైన చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మేరకు తనిఖీలు నిర్వహించిన అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది డీలర్ల పైన, అంటే వీరు బినామీలుగా ఉన్నట్టుగా గుర్తించి వారిపై కేసు నమోదు చేయడం అనేది జరిగింది. అలాగే పలు రేషన్ షాపుల్లో వారి రికార్డులను పరిశీలించి రేషన్ బియ్యం కావచ్చు, పంచదార కావచ్చు, గోధుమలు కావచ్చు, వాటి యొక్క పరిమాణంలో తేడాలు, అంటే ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువగా ఉండడం, అంటే వారు రేషన్ అనేది పంపిణీ సరిగా చేయకపోవడం వల్ల మిగుల్చుకున్నటువంటి రేషన్ అన్నమాట. అలాంటి 80 పైగా రేషన్ షాపులను గుర్తించి వారు కేసులు నమోదు చేయడం అనేది జరిగింది. ఇక అధికారులు తనిఖీకి వస్తున్నారని చెప్పి ముందుగానే కొంతమంది దాదాపుగా 75 మంది డీలర్లు అయితే తమ బాధ్యతలను మరో డీలర్కి అప్పచెప్పి దీర్ఘకాలిక సెలవుల పైన వెళ్ళినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పెద్ద ఎత్తున డీలర్లు కావచ్చు, రేషన్ షాపుల్లో కావచ్చు, బినామీలు ఉన్నట్టుగా అయితే అధికారులు గుర్తించినట్టుగా తెలుస్తుందండి. ఈ మేరకు డీలర్లు కావచ్చు, రేషన్ షాప్ ఓనర్లు కావచ్చు, లాగిన్ ఉండగా వీరు కనుక ఇతర గ్రామాలకు ఇతర పనుల మీద వేరే చోటకు వెళ్ళినప్పుడు ఈ రేషన్ పంపిణీ ప్రక్రియ అనేది ఆగుతుంది. కాబట్టి ఇలా జరగకుండా మరో ఇద్దరికి అదనంగా లాగిన్ ఇవ్వడం అనేది జరిగింది. ఒకవేళ డీలర్ కావచ్చు, రేషన్ షాప్ ఓనర్ కావచ్చు అందుబాటులో లేని నేపథ్యంలో ఈ మరో ఇద్దరు లాగిన్ ద్వారా రేషన్ పంపిణీ అనేది చేయవచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి విధానాన్ని అలుసుగా చేసుకుని కొందరు నాయకులు అక్రమ పద్ధతిలో డీలర్షిప్ కావచ్చు, రేషన్ షాప్ ఓనర్షిప్ కావచ్చు పొందినట్టుగాను, బినామీల ద్వారా ఈ రేషన్ షాపులను నడుపుతున్నట్టుగాను అధికారులు అయితే తెలుసుకోవడం జరిగింది. ఈ మేరకు తనిఖీల్లో కొందరు బినామీ రేషన్ షాప్ ఓనర్లను పట్టుకోవడము, వారిపై కేసు నమోదు చేయడం జరగగా ఇకపై ఈ లాగిన్ అనేది కేవలం డీలర్షిప్ ఓనర్కి మాత్రమే, అలాగే రేషన్ షాప్ ఓనర్కి మాత్రమే ఇవ్వాలని ఈ విధంగా చేయడం ద్వారా అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చని అధికారులు భావించినట్టుగా తెలుస్తోంది. త్వరలోనే మనకు రేషన్ షాపుల యొక్క క్రమబద్ధీకరణ జరిగి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థను సక్రమంగా గాడిలో పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది.